ప్రజలందరి గుండెల్లోనూ చిరస్థాయిగా స్థానాన్ని సంపాదించుకున్న మన ప్రజానాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
గౌరవనీయులు సూపర్ స్టార్ ఈరోజు ఆయన మాట్లాడిన తర్వాత NTR వంద సంవత్సరాల జయంతి ఉత్సవాలు ఏ విధంగా జరపాలో అలాంటి ఒక వ్యక్తి ద్వారా విన్న తర్వాత పది కోట్ల తెలుగు వారు మొత్తం, భారతదేశం మొత్తం ఎన్టీఆర్కి ఘనమైన నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. అది ఎన్టీ రామారావు గారి యొక్క గ్రేట్నెస్. rajinikanth గారి స్పీచ్ అన్న తర్వాత, ఆయన అనుభవాలు విన్న తర్వాత ఒక నాయకుడు ఇంకొక నాయకుడిని ఏ విధంగా ప్రభావితం చేస్తాడో సూపర్ స్టార్ rajinikanth గారిని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించి ఆయన్ను ఒక ఆదర్శంగా, స్ఫూర్తిగా తీసుకోవాలని మిమ్మల్ని కోరుతున్నా. అందుకే ఎన్నోసార్లు నేను చెప్పినప్పుడు ఎన్టీ రామారావు గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. అందుకే ఎన్టీ రామారావు గారు ఎక్కడుంటే అక్కడ స్ఫూర్తి ఉంటుంది. ఒక మహానటుడు, భారతదేశం గౌరవి గౌరవించే rajinikanth గారు తమిళనాడులో ఆయన ఉంటే భారతదేశంలోనే కాదు ప్రపంచం మొత్తం ఆయన సినిమాలు చూస్తే మొట్టమొదటిసారిగా ప్రపంచంలో భాష తెలియని వాళ్ళు కూడా rajinikanth గారి సినిమా చూశారంటే అది ఆయనలో ఉండే స్పెషాలిటీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను జపాన్కు పోయినప్పుడు జపాన్లో చెప్పారు, మీ దేశంలో ఒక సూపర్ స్టార్ ఉన్నారు, rajinikanth ఉన్నారు, ఆయన సినిమా అంటే మాకు పిచ్చని జపనీస్ చెప్పగలిగారంటే అది ఆయనకుండే ప్రత్యేకతని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆయన ఒకసారి చూసినప్పుడు నన్ను గురించి మాట్లాడినప్పుడు నాకు ఒక అత్యంత ఆప్తుడుగా నేను భావిస్తాను. ఒక ఆదరణలో కానీ, ఒక అభిమానంలో కానీ ఒక మంచి హ్యూమన్ బీయింగ్ rajinikanth గారు. మేము చాలా విషయాలు మాట్లాడుకున్నాం.
ఆ విషయాలన్నీ కూడా చూసినప్పుడు చాలా ప్లెయిన్గా మనసులో ఉండేది మనసిప్పి చెప్పే వ్యక్తి rajinikanth గారు. అలాంటి వ్యక్తి మొన్నైతే నేను ఒక మాట అడిగాను, మనం ఫ్రెండ్షిప్ ఉంది, ఎన్టీ రామారావు గారి జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నాం, మీరు రాగలుగుతారంటే ఆయన ఆలోచించి నేను రావాలనుంది చెప్తానని మళ్ళీ ఫోన్ చేసి సినిమా షూటింగ్ ఉంటే ఎన్టీ రామారావు గారి పైన ఉండే అభిమానంతో ఆ షూటింగ్ కూడా క్యాన్సిల్ చేసుకొని వచ్చారంటే మనస్ఫూర్తిగా మరొక్కసారి అందరూ అభినందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఎన్టీ రామారావు గారి స్ఫూర్తి శాశ్వతంగా తెలుగు జాతిలో ఉండాలి. భారతదేశం గర్వించదగ్గ బిడ్డ నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక రాజకీయ పార్టీ పెట్టి ఇంత మునిపే సినిమాల గురించి చాలామంది మాట్లాడారు. ఇప్పుడే కాదు, rajinikanth గారు లాంటి సూపర్ స్టార్ కూడా ఆయన వేషాలు నేను వేయలేను, నా స్టైలే వేరని వారు చెప్పారంటే అది ఎన్టీ రామారావు గారికి ఉండే యునిక్ యూఎస్పి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఆయన యాక్ట్ చేసిన సినిమాలు ఇప్పుడు జనరేషనే కాదు, భావితరాల్లో వచ్చే యాక్ట్లే యాక్టర్సే కాదు, భవిష్యత్తులో కూడా పుట్టరు. మళ్ళా అవి చేయాలంటే NTR ఇంకొక జన్మ ఎత్తి యాక్ట్ చేసే తప్ప ఎవడికి సాధ్యం కాదని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. అది ఆయనకుండే శక్తి. అందుకే ఆయన ఒక యుగ పురుషుడయ్యాడు, శాశ్వతంగా జాతి గుర్తుపెట్టుకునే వ్యక్తి. ఇంకొక పక్క ఆయన రాజకీయాల్లో ఏదో అధికారం కోసం రాలేదు, తెలుగు జాతిని ఆదుకోవాలని, దేశ రాజకీయాల్లో ఒక మలుపు తీసుకురావాలని వచ్చారు. తెలుగు వారిని అవమానించే సమయంలో నలభై ఏళ్ళు నన్ను ఆదరించిన తెలుగు జాతి అవమాన పాలవుతుంది. అందుకే ఆయన వచ్చిన ఒక్క స్లోగన్ మీరు చూస్తే తెలుగు వారి ఆత్మ గౌరవాన్ని కాపాడడం కోసం, బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండడానికి తెలుగుదేశం పార్టీ పెట్టారు. తొమ్మిది నెలల్లో చరిత్ర ఏ నాయకుడికి ప్రపంచంలో సాధ్యం కాల, ఇది ఒక రికార్డ్. అదే కాదు, పరిపాలన ఎట్టుండాలనో, బాధ్యత కలిగిన రాజకీయ నాయకులు ఏ విధంగా ప్రవర్తించాలనో చెప్పిన వ్యక్తి NTR. వారు సినిమాల్లో క్రమశిక్షణ చెప్పాడు, నేను రాజకీయాల్లో క్రమశిక్షణ చూశాను. నేను తెల్లవారుతూ ఐదు గంటలకు కానీ రాకపోతే ఇమ్మీడియట్గా ఫోన్ వస్తుంది, బయలుదేరారా లేదా అని. ఆయన దగ్గర మళ్ళా ఫోన్ చేయించుకోవడం ఇష్టం లేక కరెక్ట్గా నాలుగు యాభై ఐదుకి పోయి కూర్చునేవాడిని. అది ఆయన దగ్గర నేను నేర్చుకున్న క్రమశిక్షణ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. భయం అనేది తెలియని వ్యక్తి.
ఎప్పుడు కూడా ఏ విషయంలో కూడా రెండోసారి ఆలోచించేవాడు కాదు. న్యాయం అనుకున్న పని చేసి తీరేవాడు. చాలామంది చెప్పేవాళ్ళు ఇది అసాధ్యం అంటే అసాధ్యమైతేనే చేయాలి, అసాధ్యం అని నువ్వు చెప్తే నేనంటే నేను NTR ఎందుకు, కాబట్టి నా స్టైలే వేరని చెప్పి నిరూపించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఒక రెండు రూపాయల కేజీ బియ్యం ఇచ్చినప్పుడు అందరూ విమర్శించారు, ఎక్కడా భయపడలేదు. ఒక ఆడబిడ్డలకు ఆస్తి హక్కు ఇచ్చినప్పుడు చాలామంది ఇది కాదన్నారు. అయినా కూడా ఏ విషయంలో కూడా చూస్తే భయపడకుండా ఒక చరిత్ర సృష్టించాడు. అందుకే ఈరోజు మీరు ఆలోచిస్తే తెలుగువారి చరిత్ర ఉన్నంత వరకు తెలుగువారి గుండెల్లో ఉండే ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నా. ఈరోజు మనందరం కూడా ఈ సందర్భంలో ఒక ప్రతిజ్ఞ కూడా చేయాలి. ఎన్టీ రామారావు గారికి భారతరత్న వచ్చే వరకు తెలుగు వారికి ఏ మాత్రం కూడా వదిలిపెట్టే పరిస్థితి లేదు. భారతరత్న ఇవ్వాలి. ఇచ్చే వరకు తెలుగు జాతి పోరాడుతూనే ఉంటాం, అడగతానే ఉంటాం, తీర్మానాలు చేస్తూనే ఉంటామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ సమావేశంలో ప్రతి ఒక్కరూ గట్టిగా చప్పట్లు కొట్టి భారతరత్న ఎన్టీఆర్కి ఇవ్వాలని తెలుగువారి అభీష్టంగా మనం ఢిల్లీకి కూడా తెలియజేద్దాం, ఒక తీర్మానం కూడా పాస్ చేద్దాం. ఆ తీర్మానాన్ని ఢిల్లీకి పంపిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క ఎన్టీ రామారావు గారి జయంతి ఉత్సవాలు, ఇది మూడో మీటింగు, రెండైనాయి. హైదరాబాద్లో పేరడ్ గ్రౌండ్స్లో ప్రారంభించాం. రెండో మీటింగ్ నిమ్మకూరులో, ఆయన పుట్టిన ఊర్లో జయంతి ఉత్సవాలు జరుపుకున్నాం. ఈరోజు మూడో చేస్తున్నాం. నూరవ కార్యక్రమాన్ని ఆయన పుట్టినరోజు రాజమండ్రిలో చేస్తున్నాం. ఇప్పుడే ఇంత అదిరిపోయిందంటే ఇంకా రాబోయే రోజులు రాజమండ్రి పుట్టుతుందా పట్టుతుందా? అంత అభిమాన నాయకుడికి ఘనమైన నివాళులు అర్పించవలసిన బాధ్యత మన పైన ఉంది. అదే సమయంలో జాతి శాశ్వతంగా గుర్తుపెట్టుకోవడానికి ఎన్టీ రామారావు గారికి అవసరమైతే స్టాచ్యూ ఆఫ్ ప్రైడ్ కింద, తెలుగు జాతికి ఒక టూరిజం స్పాట్ కింద, ఒక స్ఫూర్తి ప్రదాతమైనటువంటి ప్రదేశం కింద తయారు చేయడానికి తెలుగు జాతి మొత్తం కంకణం కట్టుకొని పనిచేయాల్సిన అవసరం ఉంది. నేను రాజకీయాలు మాట్లాడడం లేదు, రాజకీయాలు చేస్తాం. కానీ NTR అనగానే తెలుగుదేశం ఫౌండర్ ప్రెసిడెంట్ కాబట్టి చాలామంది తెలుగుదేశం పార్టీ జెండాలు పట్టుకొని వస్తారు, కొంతమంది తటస్థంగా ఉండేవారు వస్తారు. ఈరోజు మనం గౌరవించిన వాళ్ళందరూ చూస్తే ఎన్టీఆర్తో పనిచేసిన వాళ్ళందరినీ గౌరవించాం.
ఇంకో పక్క ఈరోజు ఒక సంకల్పం, ఇక్కడే balakrishna గారు ఉన్నారు. NTR వారసుడుగా balakrishna గారిని చూస్తే ఇప్పుడే rajinikanth గారు చెప్పినట్టు సినిమాల్లో ఆయన దారే వేరు. ఇటీవల సినిమాలు సక్సెస్ కాని సమయంలో కూడా నిన్నే మీరు చూస్తే బ్రహ్మాండంగా సక్సెస్ అయిన అఖండ కానీ, లేకపోతే వీరసింహారెడ్డి గారు కానీ, ఇది ఒక చరిత్ర. సినిమాల పైన ఆయన పెట్టే దృష్టి, జనరల్గా ఒక వ్యక్తి ఒక ఫీల్డ్లో రాణిస్తే రెండో ఫీల్డ్లో రాణించరు. కానీ రాజకీయాల్లో కూడా హిందూపూర్ ఎమ్మెల్యేగా బ్రహ్మాండంగా ప్రజలకు సేవ చేస్తూ ఎన్టీ రామారావు గారి నియోజకవర్గాన్ని అనునిత్యం నర్చర్ చేస్తున్న వ్యక్తి balakrishna గారు. అదే మరి ఇంకో పక్కన ఈ రెండే కాదు, NTR భార ఏ తారకరం తారకరత్నం బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ని చైర్పర్సన్గా బ్రహ్మాండంగా సేవలు అందిస్తూ ఎవరికైనా క్యాన్సర్ వస్తే భయపడే ఈ పరిస్థితిలో ఒక చారిటీగా ఒక సేవాభావంతో పేదవాళ్ళ కోసం పనిచేసే వ్యక్తి balakrishna గారు. ఆయన్ను కూడా మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి వచ్చిన దానికి మనందరూ అభినందించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కుటుంబ సభ్యులుగా రామకృష్ణ గారు కానీ, మోహన్ కృష్ణ గారు కానీ, అదే మరి లోకేశ్వర్ గారు వచ్చారు, వారిని కూడా అభినందిస్తూ అన్నింటికంటే ముఖ్యంగా వెంకటనారాయణ గారు, నలభై ఏళ్ళుగా చూస్తున్న వెంకటనారాయణ గారిని ఏమీ మార్పు లేదు. ఆ రోజు ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఎంత స్ఫూర్తిగా ఉన్నారో అదే స్ఫూర్తితో ఉన్నారు. నేను ఎప్పుడూ చూసేవాడిని, NTR మెచ్చిన పాత్రికేయుడు వెంకటనారాయణ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దానికి నేను ప్రత్యక్ష సాక్షిని. ఎన్టీ రామారావు గారు ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు ఢిల్లీలో ఈయనెవరు, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడు, సినిమా యాక్టరు, ఈయన గురించి ఏం రాస్తావంటే, కాదు, చరిత్ర సృష్టించబోయే యుగ పురుషుడని మొట్టమొదటి ఎన్టీ రామారావు గారి పుస్తకం రాసిన వ్యక్తి వెంకటనారాయణ గారు. దేశానికే కాకుండా ప్రపంచానికే పరిచయం చేసిన వ్యక్తి వెంకటనారాయణ గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
ఒక వ్యక్తి విజయం వెనకాన ఎందరో కృషి ఉంటుంది. అలాంటి వెంకటనారాయణ గారిని ఈ సందర్భంగా వచ్చి మా తమ్ముళ్ళు అయితే హుషారు ఎక్కువైపోయి ఎక్కడికక్కడ స్లోగన్స్ ఇస్తే మీ మనోభావాలు గుర్తించి నేను వచ్చాను, నివాళులు అర్పించాను, సంతోషం అని చెప్పిన వెంకటనారాయణ గారిని గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించండి. అది NTR మీద ఆయనకుండే అభిమానం. ఇకపోతే ఇక్కడ కొంతమంది ఈరోజు ఇక్కడ చూస్తే ఇంకా కొంతమంది నాయకులు, అచ్చెన్నాయుడు గారు ఉన్నారు, వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. N T R souvenir committee and website committee, Janardhan polit bureau member, చాలా బాగా నిర్వహించాడు. ఈరోజు సావనీర్ తీసుకురావడం, వెబ్సైట్ పెట్టడం, దానికి చైర్మన్గా వ్యవహరించిన జనార్దన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అందరూ కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడం, NTR స్ఫూర్తిని ప్రజల్లోకి తీసుకుపోవడంలో ముందుండే వ్యక్తిని మరొక్కసారి అభినందిస్తున్నా. ఆయనే కాదు, వైస్ చైర్మన్ షరీఫ్ గారు కౌన్సిల్ చైర్మన్గా పనిచేసి సమర్థవంతంగా పనిచేసి పాలిట్ బ్యూరో మెంబర్గా ఉండి ఈరోజు వైస్ చైర్మన్గా బాగా పనిచేశారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకో పక్కన రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు పాలిట్ బ్యూరో మెంబర్, చాలా సిన్సియర్గా ఉండి ఈ కమిటీలో రాజకీయ అనుభవం ఉంటే ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి నిరంతరం పార్టీలో చేసే పనులన్నీ అధ్యయనం చేసినటువంటి రాజకీయ పరిశోధకులు రావుల చంద్రశేఖర్ రెడ్డి. అలాంటి వ్యక్తి రావడం చాలా సంతోషం, వాళ్ళు పనిచేయడం చాలా సంతోషం. వీళ్ళే కాకుండా కంఠమనేని రవిశంకర్, ఏదైతే చాలా వరకు ఆయనకు ఒక ఇది కూడా ఉంది, తెలుగు వన్ డాట్ కామ్. ఈరోజు అమెరికాలో పోయినా తెలుగు వన్ డాట్ కామ్ అనేది చాలా పాపులర్గా ఉంటుంది. ఆయన సేవలన్నీ ఉపయోగించారు, వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అదే మరి ఇంకొక పక్కన కాట్రగడ్డ ప్రసాద్ గారు ఒక డిస్ట్రిబ్యూటర్గా, ప్రొడ్యూసర్గా, ఈ ఛాంబర్స్కి ఒక అధ్యక్షుడిగా ఎనలేని సేవలు అందిస్తూ నా వంతు బాధ్యత నేను నెరవేరుస్తానని ముందుకొచ్చారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఇంకో పక్క అట్లూరి అశ్విన్ గారు, అట్లూరి అశ్విన్ గారు అయితే అమెరికాలో ఎన్ఆర్ఐ ఉద్యోగం చేస్తాడు. తెలుగుదేశమైనా NTR అన్నా ఎనలేని అభిమానం. ఆయన పాటలు రాయడం, ఏదొచ్చినా ముందుండి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వారే కాకుండా విక్రమ్, పూల విక్రమం చూస్తే చాలా గర్వపడుతున్నా. తెలుగుదేశం పార్టీలో అన్ని విషయాలు తెలిసిన వ్యక్తి. ఈరోజు ఎన్టీ రామారావు గారిని మళ్ళీ ప్రజలకు పరిచయం చేయడం కోసం ఇప్పుడుండే కొత్త తరాలకి ఆయన స్ఫూర్తిని, ఆయన సిద్ధాంతాల్ని, ఆయన సాధించిన విజయాన్ని చెప్పడం కోసం ఎప్పటికప్పుడు ముందుకొచ్చారు. వారిని కూడా అభినందిస్తున్నాను. అదే మరి భగీరథ గారు, ఏదైతే చిత్రసీమ విలేకరి, ఆయన్ని ఇంకొక సైడ్లో సినిమాల గురించి చూపించాలంటే ఆయన కంటే మించిన వ్యక్తి లేరు. ఆయన కూడా ఈ అసోసియేషన్లో భాగస్వాములై చేశారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అట్లూరి నారాయణరావు గారు, ఈయన కూడా చాలా బాగా పనిచేశాడు. ఒక ప్రొడ్యూసర్గా ఉండి అనునిత్యం ఈ ఆర్గనైజేషన్లో ఉండి పనిచేసినటువంటి నారాయణరావు గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇంకో పక్కన శ్రీపతి సతీష్ రాజేశ్వరరావు గారు ఒకప్పుడు చూస్తే NTR ఆల్ ఇండియా అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేసిన ఆయన కుమారుడు. ఈరోజు సతీష్ అయితే ఎక్కడ ఎగ్జిబిషన్ పెట్టినా తండ్రి స్ఫూర్తిని గుర్తుపెట్టుకుని ఎన్టీ రామారావు గారికి నివాళులర్పిస్తున్నారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. వీరే కాకుండా ఇంకొక పక్క మండవ సతీష్ గారు, ఆయన కూడా మండవ సతీష్ ఈ కార్యక్రమాల్లో ఈ టీంలో ఉండి ప్రముఖ పాత్ర నిర్వహించారు. వారిని అభినందిస్తున్నా. వీరు కాకుండా రఘురామ్ గారు, రఘురామ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారిని కూడా ఈ కార్యక్రమాలు చేసిన దానికి అభినందిస్తున్నా. ఇంకో పక్క కేవీఎస్ మధుసూదన్ రాజు గారు, రాజు గారిని చూశాను. కడానాయనైతే NTR అనగానే ఏం బాధ లేదు, నా ఆఫీస్ ఉంది, నాకేమి రెంట్ కూడా అవసరం లేదు, ఎన్టీ రామారావు గారికి సేవ చేయడం కోసం నేను ముందుకు వస్తానని అన్ని విధాలా సహకరించిన వ్యక్తి ఈ మధుసూదన్ రాజు గారు. వారిని కూడా అభినందిస్తూ, ఇంకో పక్కన పారా అశోక్ అశోక్ కుమార్ అశోక్ గారు అశోక్ కుమార్ గారు పారా అశోక్ కుమార్ గారు మనసు ఫౌండేషన్ నుంచి వాళ్ళ ఫౌండేషన్ ఉపయోగించి అన్ని కార్యక్రమాలు చేశారు. వారిని కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, రామ్మోహన్ రావు గారు, రామ్మోహన్ కూడా చాలా బాగా ఈ టీముని మీరు చూసినప్పుడు ఈ మీటింగ్ వెనకాన ప్రిపరేటరీ వర్క్ కానీ ఎన్టీ రామారావు గారు చేసిన విషయాల్ని బయట ప్రపంచానికి తెలియజేయడానికి వాళ్ళు చేసిన కృషిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టి మీరందరూ కూడా అభినందించాల్సిన అవసరం ఉంది.
అదే మాదిరిగా విజయ్ జనార్దన్ గారితో ఉంటూ ఆయన కూడా ఎనలేని సేవలు అందించారు. ఆయన్ను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు జరగాలంటే ఎన్నో వందల మంది ఎన్నో ఆర్గనైజేషన్లు పనిచేస్తే తప్ప సాధ్యం కాదు. అందుకనే వీరందరినీ మనం అభినందిస్తూనే ఎన్టీ రామారావు గారి స్ఫూర్తిని, ఎన్టీ రామారావు గారు చేసిన పనుల్ని గౌతమ్, ఇస్మాయిల్, ప్రసాద్ వారిని కూడా ఇంకా చెప్పకపోతే చాలామంది మిస్ అయి ఉంటారు. ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా, వారి యొక్క కాంట్రిబ్యూషన్ అభినందిస్తూ ఈ మీటింగ్లో మనం అందరం కూడా ఒకటి ఆలోచించాలి. మూడో మీటింగు ఇంకా రాబోయే రోజుల్లో తొంభై ఏడు మీటింగులు మనం చేస్తున్నాం. ఈ తొంభై ఏడు మీటింగులు అయిన తర్వాత ఎన్టీ రామారావు గారిని శాశ్వతంగా గుర్తుండే విధంగా మనం కార్యక్రమాలు చేయాలి. ఒకటి, ఎన్టీ రామారావు గారికి ఏదైతే భారతరత్న అవార్డు వచ్చే వరకు తెలుగు జాతి అడగతానే ఉండాలి, సాధించి తీరాలి. ఇది ఒక కోరిక. రెండు, ఎన్టీ రామారావు గారి పేరు మీద స్టా Telugu statue of Telugu pride కింద ఒక మెమోరియల్ తయారు చేయాలి. దాన్ని ఏ విధంగా చేయాలనో అవి కూడా వర్కౌట్ చేస్తాం. అది వర్కౌట్ చేసి మహానాడు రోజున దానికి ఒక యాక్షన్ ప్లాన్ కూడా అనౌన్స్ చేస్తాం. ఈ రెండే కాకుండా ఇంకొక సంకల్పం, తెలుగు జాతి కోసం పుట్టిన వెలుగు నందమూరి తారక రామారావు గారు. ఆయన స్ఫూర్తిని తీసుకొని ఈరోజు మనందరం ఆలోచించాల్సింది, తెలుగువారు ఎక్కడున్నా ప్రపంచంలో నెంబర్ వన్ కమ్యూనిటీగా ఉండాలి. దానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాల్సిన అవసరం ఉంది. అందుకే నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను, అమెరికాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, హైదరాబాద్లో ఉన్నా, తమిళనాడులో ఉన్నా, ఎక్కడున్నా తెలుగు జాతి అన్ని విధాలా ముందుకు రావాలని మనం ఆలోచిస్తున్నాం. వేరే దేశాల్లో మీరు చూస్తే ఇప్పటికి జూయిష్ ఉన్నారు. ఈ సందర్భంగానే విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు జూయిష్ కంటే ఇండియన్స్ ముందుండాలి, ఇండియన్స్ కంటే తెలుగు దే తెలుగు జాతి అగ్రభాగాన ఉండాలి. అదే సంకల్పంతో తెలుగుదేశం పార్టీ పనిచేస్తుందని మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఎన్టీ రామారావు గారు ఒకే మాట చెప్పారు, పేదలే నా దేవుళ్ళు, సమాజమే దేవాలయం అని చెప్పిన వ్యక్తి NTR. ఎన్నో కార్యక్రమాలు పేదల కోసం చేశాం, సంపద సృష్టించాం. ఈరోజు తెలుగు దేశం ఒకటే ఆలోచిస్తున్నాం, ఫార్ములా పి ఫోర్ అని పేదవాళ్ళని ధనికులు చేసే కార్యక్రమం.
పేదవాళ్ళని కోటీశ్వరులు చేసే కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుడతాం. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ, చేసి చూపించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. దీనికి నమూనా సైబరాబాద్, హైదరాబాద్ నగరం. దీనికి నమూనా IT ద్వారా ప్రపంచంలో ఉండే తెలుగు జాతి. అందుకని ఈరోజు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్తో ఈ నూతనమైన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. దీన్ని కూడా ఒక ఉద్యమంగా తీసుకెళ్తాం. అందరం కలిసి ఏదైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళు పేదవాళ్ళుగా మిగిలిపోకుండా ధనవంతులు చేసే కార్యక్రమానికి నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులున్నాయి. ఆయన ఎక్కడున్నా మనం నిండు మనసుతో ఆశీర్వదిస్తారు. ఈ కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈరోజు విజయవాడ ఎన్టీ రామారావు మెచ్చిన నగరం విజయవాడ. ఎప్పుడూ ఆయన మీరు చూస్తే మొదటిసారి మహానాడు పెట్టిన నగరం ఈ విజయవాడ. అలాంటి మహానాడుని గుర్తించే విధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేసిన మిమ్మల్ని అందరినీ పేరు పేరున అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరించిన ప్రతి ఒక్కరిని అభినందిస్తూ, ప్రత్యేకంగా ఇంకొకసారి rajinikanth గారిని అభినందిస్తున్నా. చాలా సంతోషంగా ఈరోజు వారిని చూసినప్పుడు ఒక స్నేహానికి, ఒక ఆప్యాయతకు మారు పేరుగా వారు ఇక్కడికి వచ్చారంటే గట్టిగా చప్పట్లు కొట్టి మరొక్కసారి అందరూ అభినందించాల్సిందిగా కోరుకుంటూ, వ్యక్తిగతంగా నా ఆలోచన వారి ఆలోచన రెండూ ఒకటే. అందుకే ఒక్కోసారి ఒకే వేవ్ లెంగ్త్లో ఉండేవాళ్ళం, ఒకే విధంగా ఆలోచిస్తాం. అలాంటి ఆప్త మిత్రుణ్ణి rajinikanth గారిని మరొక్కసారి తెలుగుదేశం పార్టీ తరపున, ఆహ్వాన కమిటీ తరపున, పది కోట్ల తెలుగు వారి తరపున మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై హింద్. ఇప్పుడు NTR అంటే అమరాయని గట్టిగా చెప్పాలి అందరూ. NTR, NTR, NTR. ఇది గుర్తుపెట్టుకోవాలి మనందరం. ఆ నాయకుడు ఎక్కడున్నా ఆ స్ఫూర్తి మనలో ఉంది. ఆ స్ఫూర్తితో ముందుకు పోవాల్సింది ఇంకొకసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.